Taste Daily. Taste the Daily.
Kurnool bus ప్రమాదంలో బంధువులకు 19 మృతదేహాల్ని అప్పగించారు. ప్రభుత్వాసుపత్రి దగ్గర అప్పగించారు పోలీసులు. 2 రోజుల క్రితం ప్రమాదానికి గురైంది వి కావేరీ ట్రావెల్స్ బస్సు. ఈ ప్రమాదంలో 19 మంది దుర్మరణం పాలయ్యారు. 2 రోజులుగా ఆసుపత్రిలోనే ఉన్నాయి డెడ్ బాడీస్. బంధువులు మృతదేహాల డిఎన్ఏతో సరిపోల్చిన తర్వాత ఈ డెడ్ బాడీల్ని గుర్తించారు.
Bandopadhyay. Bandyopadhyay 23 years.
Kurnool bus ప్రమాదంలో బంధువులకి 19 మృతదేహాల్ని అప్పగించారు. ప్రభుత్వాసుపత్రి దగ్గర వీటిని అప్పగించారు పోలీసులు. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. 2 రోజుల క్రితం ప్రమాదానికి గురైంది వి కావేరీ ట్రావెల్స్ బస్సు. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు 19 మంది, మాంసపు ముద్దలుగా మిగిలిపోయారు. ఎవరి మృతదేహాలు ఎవరివి అని గుర్తించలేని స్థితిలో అప్పుడు పరిస్థితి భీతావహంగా ఉండేది. అప్పటికప్పుడే పోస్ట్ మార్టం తర్వాత DNA test, ఆ శాంపిల్ సేకరించి చేశారు. సో 2 రోజులుగా ఆసుపత్రిలోనే ఉన్నాయి డెడ్ బాడీస్ అన్నీ. ఇక నిర్ధారించిన తర్వాత వారి వారి బంధువులకి డెడ్ బాడీల్ని అప్పగించారు.